T V forty nine news కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం వల్లూరు గ్రామంలో సిడిపిఓ ఏ గజలక్ష్మి ఆధ్వర్యంలో పౌష్టికాహారం వారోత్సవాల్లో భాగంగా గర్భిణులకు, బాలింతలకు పోషకాల గురించి anganwadi sector supervisor P Venkatalakshmi అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా సర్పంచ్ దాసి మీనాకుమారి మాట్లాడారు. పిల్లలకు తల్లిపాలలో పోషకాలు ఎక్కువగా లభిస్తాయి కనుక ఐదు సంవత్సరాల వరకు తల్లిపాలు పిల్లలకు పట్టించాలని గర్భిణులకు, బాలింతలకు పోషకాల గురించి అవగాహన కల్పించారు. గర్భిణీ బాలింతలకు రక్తహీనత వల్ల వచ్చే అనారోగ్యం సమస్యలు, వాటి నివారణ కొరకు తక్కువ ఖర్చుతో కూడిన అధిక పోషకాలు లభించే అధిక కూరలు, కూరగాయలు, పండ్లు, గుడ్ల వలన అధిక పోషకాలు లభిస్తాయని వారు తెలిపారు. అనంతరం సర్పంచ్ మీనాకుమారి, అంగన్వాడీ సెక్టార్ సూపర్వైజర్ వెంకటలక్ష్మిలకు అంగన్వాడీ సచివాలయ సిబ్బంది శాల్వా కప్పి ఘనంగా సత్కరించారు. అనంతరం గర్భిణీ స్త్రీలకు గ్రామ టీడీపీ నాయకులు వర్లూరి వీరబాబు చిరా రవికులు అందజేశారు. సర్పంచ్ దాసి మీనాకుమారి ఈశ్వరరావు గర్భిణీ స్త్రీలకు శ్రీమంతం చేసి పండ్లు, మిఠాయిలు అందించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు గున్నం సుబ్బరాజు, ముత్యాల శ్రీధర్, ముత్యాల పద్మ, మోటమరి రవికుమార్ గుప్తా, కోట పుల్లాజీ, పిల్లి శ్రీనివాస్, శలబోయిన సత్యబాబు, దాసి ఈశ్వరరావు, తాతపూడి ముసలయ్య, ఎంపీహెచ్ఓ గోపాలకృష్ణ, సచివాలయ మహిళ పోలీసు గెడ్డం ప్రమీల మరియు అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు, సచివాలయ సిబ్బంది, ఆశా వర్కర్లు, గ్రామ కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందుబాటులో ఉంటున్నాయి, ప్రతిదీ సహకారిగా కలిగజేస్తున్నారు. నెక్స్ట్ మీకు గుడ్లు, పాలు అనేవి కామనే, చిక్కీలు,
పప్పు, బియ్యం,
పప్పు, బియ్యం. నెక్స్ట్ ఏంటమ్మా పిండి, అది కదమ్మా, అటుకులు, అటుకులు, ఇంకోటి
పల్లి చిక్కీలు, బెల్లం, ఖర్జూరం.
ఖర్జూరం. ఖర్జూరం మెయిన్ పాయింట్. అసలు ఖర్జూరం అనేది ఉండేది కాదు. చక్కగా మీకు అందుబాటులో అన్నీ మంచి పోషకాహారం అందిస్తున్నందుకు గవర్నమెంట్కి ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, మీకు కూడా మీకు సహకరిస్తున్న అంగన్వాడీ సెంటర్ టీచర్స్ అందరికీ కూడా మంచిగా పోషకాలు అందిస్తున్నారు. వాళ్ళని కేర్ చేసుకుని మీరు తీసుకుంటున్నందుకు విధానాన్ని బట్టి మీకు thanks చెప్పుకుంటున్నానండి.
అప్పుడు ఇది ఒక ఐదవది. ఈ కార్యక్రమం అంతా కూడా చిన్నగా చేయాలనుకుంటున్నాం, కానీ దీనికి గ్రామస్తులు అందరూ కూడా సహకరించారు. ఈ కార్యక్రమాన్ని మొదటగా మా యొక్క అంగన్వాడీ కార్యకర్తలు అలాగే సూపర్వైజర్ గారు మమ్మల్ని సంప్రదించి ఈ యొక్క విలేజ్లో చేద్దామని చెప్పినప్పుడు మన ముందుకు వచ్చిన మొట్టమొదటి వ్యక్తి మన సర్పంచ్ గారు. బయట అక్కడ స్కూల్లో అదే వద్దండి, మన పంచాయతీ దగ్గర పెడదామని చక్కని భరోసా ఇచ్చారు. అలాగే వల్లూరు వీరబాబు గారు, ఆయన చీరలు రవికలు కూడా మేము స్పాన్సర్ చేస్తామని, మేము పది మందికి కూడా ఇస్తామని చెప్పారు. తరువాత గొన్ను సుబ్బరాజు గారు ఈ యొక్క గర్భిణీ మహిళలందరికీ కూడా, మేడం గారు వచ్చిన అందరికీ కూడా స్వీట్ బాక్సులు నేను డిస్ట్రిబ్యూట్ చేస్తాను ముందుకు వచ్చారు. అలాగే జనసేన పార్టీ అధ్యక్షుడు, గ్రామ జనసేన పార్టీ అధ్యక్షుడు కోట పుల్లాజీ గారు, నెక్స్ట్ పిల్లి శ్రీనివాస్ గారు, ఇంకా వార్డు మెంబర్లు అందరూ కూడా ఫ్రూట్స్ ఇవ్వడానికి ముందుకొచ్చారు. కాబట్టి మీరు అందరూ సహకారంతో మేము ఇలాంటి కార్యక్రమాలని చేయగలుగుతున్నాము. దీని అంతటికీ కూడా వార్డు మెంబర్ల సహకారం వల్ల, అలాగే మా యొక్క తోటి సిబ్బంది, హెల్త్ వాళ్ళు, అలాగే సచివాలయ సిబ్బంది, పంచాయతీ సిబ్బంది మొత్తం అందరూ కూడా కలిసి ఒక టీం వర్క్గా ఉండి ఈ యొక్క ఈ యొక్క సమావేశాన్ని అలాగే ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
వల్లూరు వచ్చేసి లేడీ సర్పంచ్ గారు ఉన్నారు కూడా మీ అదృష్టం ఒక విధంగా. ఆవిడ కూడా మంచి ఇంట్రెస్ట్గా యాక్టివ్గా గ్రామస్తుల సహకారంతో ఆవిడ కూడా మంచి ఇంట్రెస్ట్ తీసుకుని ఈ కార్యక్రమం బాగా ఏర్పాటు చేశారు. మా అంగన్వాడీ టీచర్ గారు చెప్పినట్టు మీరు పౌష్టికాహారం తీసుకుని క్రమం తప్పకుండా రక్త పరీక్షలు చేయించుకుని ప్రతి నెల తొమ్మిదో తారీఖుని మన అచ్యుతాపురం హాస్పిటల్లో టెస్టులు చేస్తారు డాక్టర్లు. రక్త పరీక్షలు, మామూలుగా స్కానింగ్, లేకపోతే మీకు అవసరమైన ఏ టెస్టులైనా అవి చేసి మీకు బిడ్డ తల్లి ఎలా ఉన్నారు, ఒకవేళ తేడా ఉంటే దానికి మళ్ళీ బయటికి పంపించడం, వేరే హాస్పిటల్కి పంపించడం. ప్రతి నెల చేయించుకుంటున్నారు కదా మీరు అంతా రక్త పరీక్ష టెస్టులు తొమ్మిదో తారీఖున వచ్చి చేయించుకోవాలమ్మా. ప్రతి నెల వచ్చి చేయించుకుంటే మీకే మంచిది. మీరు మామూలుగా తినే తిండితో పాటు ఇంకా ఎక్స్ట్రా తింటూ ఉండాలి. ఎందుకంటే మన తిండి మనం తింటే లోపల బిడ్డ ఎలాగే ఎదుగుతుంది, లోపల బిడ్డ కూడా ఎదగాలంటే మనం బలంగా ఆహారం తీసుకుంటే నార్మల్ డెలివరీ అవుతుంది. Normal delivery delivery time delivery టైంలో బ్లీడింగ్ అది అయ్యి రక్తం తగ్గుతుంది కనుక ఎప్పటి నుంచి బలవర్ధకమైన ఆహారం, పోషకాహారం తీసుకుంటూ అంగన్వాడీ సిబ్బంది ఇచ్చి అన్నీ తీసుకుంటూ ఆకుకూరలు, కాయగూరలు, పాలు, గుడ్లు ఇవన్నీ తీసుకుంటూ ప్రశాంతమైన జీవితం గడిపితే మీకు హ్యాపీగా ఆనందమైన డెలివరీ మంచి హ్యాపీగా జరుగుతుంది. ఏ విధమైన టెన్షన్స్ పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండడం నేర్చుకోండి ముందు ఈ డెలివరీ అయ్యేదాకా. ఈ సమస్యలన్నీ ఎప్పుడు ఉంటారంటే మన కూడా ఉంటూనే ఉంటాయి. చిన్న చిన్న విషయాలకు మీరు ఇరిటేట్ అయిపోవడం అదంతా కూడా మానసిక ప్రశాంతత ఉంటే మీకు దాని ఎఫెక్ట్ బిడ్డ ఎదుగుదల మీద కూడా కనపడుతుంది. తర్వాత మనకి డెలివరీ అంటే ఇప్పుడు కపిలేశ్వరం హాస్పిటల్లో లేడీ డాక్టర్ గారు ఉన్నారు, గర్భిణీ స్త్రీలను చూసే డాక్టర్ గారు ఉన్నారు, మత్తు డాక్టర్ గారు ఉన్నారు, తర్వాత పిల్లల డాక్టర్ గారు ఉన్నారు.
తీసేసుకోండి సార్, అలా ఖాళీగా ఉంచకుండా ఓపెన్ చేస్తే మళ్ళీ కింద తిట్టారు నేను.
ఒకవేళ మీరు ఆపరేషన్ చేయించుకోవాలంటే కపిలేశ్వరం వెళ్ళి అక్కడ చూపించుకుంటే మీకు అక్కడ ఆపరేషన్ పడితే పడినా కానీ అక్కడ చేసేస్తారు, పెద్ద ఆపరేషన్ పడినా కానీ అంత ఫ్రీగా జరుగుతుంది మీకు. ఆ సదుపాయం కూడా ఉపయోగించుకోండి. ఎందుకంటే ప్రైవేట్ హాస్పిటల్ అంటే ఇప్పుడు నలభై వేలు, యాభై వేలు, ముప్పై వేలు వాళ్ళు ఇష్టం, ఇంకా వ్యాపారం ఇంకా ఆ ఖర్చు కూడా మీకు తగ్గుతుంది. మీరు.
ఈ పౌష్టికాహార మాసోత్సవాల భాగంలో వల్లూరు గ్రామ పంచాయతీలో కూడా నిర్వహించడానికి మీరు అందరూ వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలండి. పౌష్టికాహారం అంటే ఏమీ కాదండి, మనం ఇప్పుడు గర్భిణీగా ఉన్నప్పటి నుంచి మూడో నెల గర్భిణీగా నమోదైన కాడ నుండి మీరు తీసుకోవాల్సిన ఆహారం గురించి, అలాగే మీరు తీసుకున్న ఆహారంతో పాటు అంగన్వాడీ కేంద్రంలో ఇచ్చే ఆహార పదార్థాలు కూడా వినియోగించుకోవాలని ప్రత్యేకించి అందరినీ మిమ్మల్ని ఈ భాగంలో కూడా అన్నప్రసన్నలు అన్నప్రసన్నం చేయట్లేదు, శ్రీమంతాలు కూడా నిర్వహించమని మాకు పైనుండి గవర్నమెంట్ ఆదేశాలు వచ్చాయండి. అందులో భాగంగా ఈరోజు మనం పది మంది గర్భవతులకి శ్రీమంతం ఏర్పాటు చేశాము. అంటే మనం ఎప్పుడూ తీసుకునే ఆహారంతో పాటు అంగన్వాడీ కేంద్రంలో ఇచ్చే ఆహారం కూడా కంపల్సరిగా ప్రతి గర్భిణీకి బాలింతలకి ఇవ్వడం జరుగుతుంది. సార్ నమస్తే సార్. పదకొండు రకాల ఐటమ్స్ ఇవ్వడం జరుగుతుంది. మూడు కేజీలు రైసు, కేజీ కందిపప్పు, అర కేజీ ఆయిల్, ఇరవై ఐదు గుడ్లు, ఐదు లీటర్ల పాలు. అలాగే వీటితో పాటు మీకు ప్రోటీన్స్, విటమిన్స్ ఉన్న పదార్థాలు కూడా రాగి పౌడర్ అనేది ఇస్తున్నాము. రెండు కేజీలు రాగి పౌడర్ ఇస్తున్నాము, కేజీ అటుకులు, పావు కేజీ చిక్కీలు, పావు కేజీ బెల్లం, పావు కేజీ పసుపు. ఓన్లీ గర్భవతులకి బాలింతలకి ఎందుకు ఇస్తున్నామంటే, ఇవి మీరు ఒక గర్భిణీగా నమోదయ్యి మంచి బిడ్డను సమాజానికి ఇవ్వాలంటే, అందించాలంటే మీరు తీసుకునే ఆహారంతో పాటు అంగన్వాడీ కేంద్రంలో ఇచ్చే పౌష్టికాహారం కూడా మీకు తోడ్పడితే ఇంకా రక్తహీనత అనేది లేకుండా ఉంటుంది అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రతి గర్భిణీ కూడా గర్భిణీగా నమోదైనప్పటి నుంచి మీకు నైన్త్ మంత్ వచ్చే వరకు పది నుంచి పన్నెండు కేజీలు బరువు అనేది కంపల్సరీగా పెరగాలన్నమాట. ఈ బరువుతో పాటు రక్త శాతం, మీకు హాస్పిటల్కి వెళ్ళగానే ఫస్ట్ బరువు చూస్తారు, తర్వాత రక్త పరీక్ష చేస్తారు. అంటే హిమోగ్లోబిన్ శాతం ఎంత ఉందనేది చూడడం జరుగుతుంది అన్నమాట. మీకు రక్త శాతం కూడా లేడీస్ అందరికి కూడా పదిహేను గ్రాముల వరకు రక్త శాతం అనేది ఉండాలి. కాబట్టి మీరు ఆహారంతో పాటు ఆకుకూరలు, కూరగాయలు, పళ్ళు ఇవన్నీ కూడా సమృద్ధిగా మీరు ఎప్పుడైతే తీసుకుంటారో బిడ్డకి గ్రోత్ అనేది బాగుంటుంది. మీరు కూడా డెలివరీ టైంలో ఎక్కువ బ్లడ్ యూజ్ అవుతుంది కాబట్టి ఈ రక్తహీనత లేకుండా, ఐరన్ సుక్రోజ్ అలాంటివి లేకుండా చక్కగా సుఖప్ర సుఖప్రసవం అవ్వడానికి కూడా వీలుంటుంది అన్నమాట. అలాగే మీరు నైన్త్ మంత్ డెలివరీ అయిన తర్వాత మురిపాలు పట్టించాలన్నమాట. అంటే డెలివరీ అయిన వెంటనే మురిపాలు అనేది లేత ముదర రంగు, పసుపు రంగులో వస్తాయి. అవి ఆ పాలు తాగడం వల్ల బిడ్డ ఎటువంటి అనారోగ్యం రాకుండా, గురి కాకుండా ఉంటాడని వెంటనే మురిపాలు పట్టించాలన్నమాట.